క్రీస్తు విరోధి ఆత్మ ఇదొక దుర్బోధ. క్రీస్తు విరోధి ఆత్మను ఎలా గుర్తించగలమంటే, యేసుక్రీస్తు కోసం ముందుగా ప్రవచింపబడలేదని వీరంటారు. కానీ యేసుక్రీస్తులో నెరవేరే ప్రవచనాలు కొన్ని మనం చూద్దాం. మొదటిగా, యేసుక్రీస్తు రోమా ప్రభుత్వ కాలంలో జన్మిస్తాడు అని దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 39 నుండి 44 వచనాలు, లూకా సువార్త 3వ అధ్యాయం 1-2 వచనాల్లో చెప్తుంది వాక్యం. రెండవదిగా, ఆయన మానవ ప్రమేయం లేకుండా జన్మిస్తాడు అని దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 34వ వచనం, లూకా సువార్త 1వ అధ్యాయం 35వ వచనంలో చూడవచ్చు. మూడవదిగా, ఆయన లేవీయుల్లో జన్మించడు అని ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయం 18వ వచనం, హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 13వ వచనంలో చూడవచ్చు. నాలుగవదిగా, ఆయన యూదా గోత్రంలో జన్మిస్తాడు అని ఆదికాండం 49వ అధ్యాయం 8వ వచనం, మత్తయి సువార్త 1వ అధ్యాయం 2-3 వచనాల్లో మనం చూడవచ్చు. ఐదవదిగా, ఆయన దావీదు సంతతిలో జన్మిస్తాడు అని యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం 5వ వచనం, మత్తయి సువార్త 1వ అధ్యాయం 6-7 వచనాల్లో మనం చూడవచ్చు. ఆరవదిగా, ఆయన బెత్లెహేములో జన్మిస్తాడు అని కూడా మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనం, లూకా సువార్త 2వ అధ్యాయం 5వ వచనంలో చూడవచ్చు. ఇంకా ఆయన జన్మించినప్పుడు నక్షత్రం ఉదయిస్తుంది అన్న ప్రవచనం కూడా సంఖ్యాకాండ 24వ అధ్యాయం 17వ వచనం, మత్తయి సువార్త 2వ అధ్యాయం 2వ వచనంలో చూడవచ్చు. ఎనిమిదవదిగా, ఆయన జన్మించినప్పుడు స్థలం దొరకక రాత్రివేళ వీధుల్లో స్థలం కోసం వెతుకుతారు అని యిర్మీయా గ్రంథం 14వ అధ్యాయం 8వ వచనం, లూకా సువార్త 2వ అధ్యాయం 7వ వచనంలో మనం చూడవచ్చు. తొమ్మిదవదిగా, ఆయన బాలునిగా ఉన్నప్పుడు కొందరు ఆయనను దర్శించి బంగారము, ఇతర సుగంధ ద్రవ్యాలు ఇస్తారు అని యెషయా గ్రంథం 60వ అధ్యాయం 6వ వచనం, మత్తయి సువార్త 2వ అధ్యాయం 10-11 వచనాల్లో కూడా మనం గమనించవచ్చు. చివరిదిగా, ఆయన బాల్యంలో ఐగుప్తుకు వెళ్తాడు అని హోషేయ గ్రంథం 11వ అధ్యాయం 1వ వచనం, మత్తయి సువార్త 2వ అధ్యాయం 14-15 వచనాల్లో చూడవచ్చు. కాబట్టి యేసుక్రీస్తు కోసం చెప్పిన ప్రవచనాలన్నీ కూడా నెరవేరినాయి. అంతేకాదు, యేసుక్రీస్తు కోసం ముందుగా ప్రవచింపబడలేదని ఈ దుర్బోధకులు చెప్తారు. మరి ప్రవచింపబడినవి అని ఈ రిఫరెన్స్లో మనం గమనించవచ్చు. కాబట్టి సంగమ జాగ్రత్త. క్రీస్తు విరోధి ఆత్మ ఒక దుర్బోధ. ఈ దుర్బోధలో పడి నిన్ను నువ్వు మోసం చేసుకోకు.